పసిబాలుడికి నిండు నూరేళ్లు నిండిపోయాయి. వివరాలకు వెళ్తే యానాం కొత్తపేట గ్రామంలో నివాసం ఉంటున్న సూరిమిల్లి రాజు శ్యామల దంపతులకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు సాయి రోహిత్ వయసు ఏడేళ్లు. స్థానిక శ్రీకృష్ణ దేవరాయ ప్రైమరీ ప్రభుత్వ పాఠశాలలో రెండో తరగతి చదువుతున్నాడు. మంగళవారం మధ్యాహ్నం సమయంలో బాలయోగి స్టేడియంలో ఉన్న స్విమ్మింగ్ పూల్లో ప్రమాదవశాత్తు పడి మృతి చెందినట్లు వెల్లడించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సాయి రోహిత్ కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న వైనానికి పలువురు కంటతడి పెట్టారు. సాయి రోహిత్ కుటుంబ సభ్యులు, బంధువులు పెద్ద ఎత్తున పరిపాలనాధికారి కార్యాలయం వద్దకు చేరుకుని స్విమ్మింగ్ పూల్ వద్ద సిబ్బంది లేకపోవడంతో బాలుడు మృతి చెందాడంటూ రోదిస్తూ సిబ్బందిని వెంటనే అరెస్ట్ చేయాలని, సాయి రోహిత్ తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బైఠాయించారు.
మా పొరపాటు అయిపోయింది. మా పొరపాటు ఆ పిల్ల తల్లిదండ్రులకు ఏదో న్యాయం చేస్తారంటే మేము కనికరిస్తాం. కానీ ఎంత దారుణం అంటే ఇదిగో చూడండి, ఆవిడ ఏ విధంగా మా పైన ఎంత దారుణంగా వచ్చిందంటే మా దగ్గర వీడియో ఉంది, ఆవిడ ఎంత దురుసుగా మాట్లాడిందో మాట్లాడిందండి. అంత మాట్లాడే తండ్రి నోరు మూసుకుని అంత వరకు వెళ్ళింది ఆవిడ. ఇక్కడ పిల్లోడు చచ్చిపోయి మేము ఎడుతామంటే ఈవిడ ఈవిడ
పావుకి ఆ టైంలో సాయిబాబా అనే కుర్రాడు మాకు మా అగ్రహారం స్కూల్లో చదువుకుని సరదాగా అక్కడ మా గ్రామంలో పిల్లలందరూ ఆ గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకుంటారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా తోసారో, కాలు జారి పడిపోయాడో తెలీదు. సాయిబాబా అనే కుర్రాడు ఏడు సంవత్సరాల బాబు చనిపోవడం జరిగింది. జరిగితే ఇలాగా అక్కడ సిబ్బంది ఎవరు లేక ఇన్ఛార్జి ఇన్ఛార్జి గారిని అడిగితే ఇన్ఛార్జి గారి కూతురు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల ఇలా చనిపోయిందని మేము అడిగాం. అడిగితే ఈ రోజున ఇన్ఛార్జి గారి కూతురు అయిన సుబ్బన్న గారు కూతురు మమ్మల్ని మీరు ఎవరు అడగడానికి అంటే చనిపోయి మేము ఉంటే మీరు అందరూ నోరు మూసుకోండి అని చెప్పేసి మమ్మ మా పైన ఫైర్ అయ్యడం జరిగింది. మేము మా బాబుకి ఎలా చనిపోయినా మేము తీసుకురాలో, చనిపోయిన కుర్రోడికి న్యాయం చేయమని చెప్పేసి మేము ఆరోగ్యాన్ని అడగడానికి వచ్చాం. వస్తే ఆయన ఆ తల్లికి ఏదైనా న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం. ఆ న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడ ఆర్ఏ ఆఫీస్ దగ్గర కూర్చోవడం జరిగింది. జరిగే జరిగేంత వరకు ఆయన అధికారులు కూడా నిర్లక్ష్యం వల్ల ఉండడం వల్ల వాళ్ళని సస్పెండ్ చేసేంత వరకు మేము ఇక్కడే దీక్ష ఆమరణ నిరాహార దీక్షగా కూర్చుంటాం.
ஒரு ரீசன் அட்மிஷன் தெரியல உங்களுக்கு.
போனச்சு உங்ககிட்ட சொன்ன மாரி போய் நான் டெலிகேட்டுக்கு லெட்டர் அடிச்சு பிஏ போயிட்டு அடிச்சா டெலிகேட் அனுப்பி இன்னைக்குள்ளே எனக்கு ரிப்போர்ட் வரணும்னு சொல்லிட்டு கேட்டு இருக்கேன்.
நீங்க ஒன்றும் கம்ப்ளைண்டே கொடுக்கல.
இப்போ அவர் ரிப்போர்ட் கொடுத்தாருன்னா அதை பாண்டிக்கு நான் அனுப்பணும். ஏன்னா இங்கே பார்த்துருக்கீங்கன்னா இப்போ கூட எஜுகே இதில் நடக்குது ஹெல்த்தில் அங்கேருந்து வருவாங்க. ஆக்சுவலாக இங்கே வந்து நம்ம டிபார்ட்மெண்ட் வராது. இது நம்ம டிபார்ட்மெண்ட் லோக்கல்.
சார் எஜுகேஷன் டிபார்ட்மெண்ட் பக்கத்தில் சார், ஒரு ஃபைவ் ஹண்ட்ரட் ஃபீட் சார்.
எது எது
நம்ம எஜுகேஷன் டிபார்ட்மெண்ட்
உங்க எஜுகேஷன் டிபார்ட்மெண்ட்ல பாண்டியிலேருந்து வராங்க. இப்போ ஹெல்த்லேருந்து வரல.
இங்கே டிடிஆர் நம்மளுக்கு எஜுகேஷன்
இல்ல, ఆయన పంపించారంట లెటర్, ఆయన పంపించారు యాక్షన్ తీసుకోమని.
இங்கே டிடிஆர் டெலிகேட் தானே. டெலிகேட் வந்து அந்த பவர் இல்லை, அவரும் இன்சார்ஜ் தான். அவங்க பாண்டியிலேருந்து தான் வருவாங்க. ஒரு ரிப்போர்ட் அனுப்புனா பாண்டியிலேருந்து வந்து தான் அவங்க என்கொயரி பண்ணுவாங்க. ஹெல்த்தில் பண்ணாங்களா வந்து ஹெல்த்தில் தெரியுமா? ஹெல்த்தில் வந்து பண்ணாங்களே, ஒரு குழந்தை இறந்து போச்சு அப்போ
தெரியுமா தெரியாதா?
ஆமாம் ஆமாம், ஹெல்த் ஹெல்த் தெரியும்.
தெரியுமா? தெரியும் இல்லையா?
டிஎம்எஸ் ஆமாம் சார்.
ஆ அதேமாரி வருவாங்க, வந்து ஹெல்ப் பண்ணுவாங்க. அதுக்கு தான் நாங்கள் முதல்ல அடிச்சோம். இன்றைக்கே லெட்ரு வந்து உங்ககிட்ட பேசிட்டு போயிட்டு தான் லெட்டர் அடிச்சது. உங்ககிட்ட பேசிட்டு இப்போ போயிட்டு எத்தனை அரை மணி நேரம் இருக்குமா உள்ளார? உள்ளார சும்மா உட்காந்து இல்லை நான். ம் இப்போ அவங்ககிட்ட கேட்டிருக்கேன். இப்போ அவரும் அங்கே வந்து ரிப்போர்ட் அடிச்சுட்டு வருவார். இப்போ அடிச்சுட்டு வந்து இன்னைக்கு இன்னைக்கே போயிடுவோம் நைட்டு. அதனால் இப்போ அங்கேருந்து நாளைக்கு கூட வரலாம், இல்லை நாளைக்கு கூட வரலாம். அதனால் இந்த விஷயம் நடக்கும்போது பாடி இருக்குது பிஹெச்சில். இப்போ பாடியில் வந்து மார்ச்சரி பிஎம் இருக்கணும்.
வாட்ஸ்அப் பிஎம் பண்றேன், பிஎம் பண்றேன்.
பிஎம் பண்ணி இருக்கணும். உங்களுக்கு சில பேருக்கு நல்லாவே தெரியும் இந்த ப்ரொசீஜர்லாம், அஃபிஷியல் ப்ரொசீஜர் என்ன இருக்குன்னு சொல்லிட்டு. அதனால இது கன்வின்ஸ் ஆகுங்க. உங்களோட இழப்பு பெரிய இழப்பு. நான் ஒரு குழந்தைலாம் இல்லை, எல்லாருமே குழந்தை இருக்கும், எல்லாருக்குமே எல்லாருமே இது ம் இதுல நம்ம பேர் கேட்டுட்டு செய்யும். அதான் ஆ செய்யாத இல்லை உங்களுக்கு
పాంచేరికి పాంచేరికి అంటే ఆయన ఎడ్యుకేషన్ మన పంపించారంట. మొన్న జరిగింది హాస్పిటల్ కాబట్టి హాస్పిటల్ సంబంధించి పంపించారు. ఇప్పుడు
సీఎం గారికి తెలియజేశారంట, కలెక్టర్ గారికి తెలియజేశారంట. దీని విషయంలో సరి తీసుకుంటా చెప్తున్నారు.
సార్ సీఎం గారితో మాట్లాడండి సార్. సీఎంకి సెలవు సార్. ఎక్స్రేషన్ కేకరారండి.
அவருக்கு சொன்னாலும் அவருக்கே தெரியாது, அவருக்கே தெரியும்.
ఫ్యామిలీ సార్, ఫ్యామిలీ.
ఆయనకి తెలుసు చెప్తారు, సీఎం గారికి తెలుసు విషయాన్ని తెలియజేశాను.
ஓகே.
పోలీసులు ఏం చేశారు? పోలీసులు ఏం లేదు, వాళ్ళే.